సడలింపు, రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించిన బిల్లులకు అనుమతి ఇవ్వని గవర్నర్. గవర్నర్ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ సుప్రీంలో పిటిషన్.
ఇది చాలా
గతంలో తెలంగాణలో కూడా ఇలాంటి అంశం మనం చూసాం.
చూసామండి. అప్పుడు ఆమె తమిళసై గవర్నర్గా ఉన్నప్పుడు అన్నీ ఆపేస్తే అందరూ విపరీతంగా సుప్రీంకోర్టు, హైకోర్టు అప్పుడు అక్షింతలేసింది.
తమిళిసై.
ఇప్పుడు ఇది ఒక విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని అభిశంసించినట్లు లెక్క. అద్భుతమైన మెజార్టీతో వచ్చిన ప్రభుత్వం ఏది, డిఎంకే ప్రభుత్వం. మొన్న పార్లమెంట్లో కూడా 39కి 39, 100% striking rate. 100% striking rate ఉన్న ప్రభుత్వము శాసనసభ బిల్లులు ఆమోదిస్తే వాటిని తొక్కి పట్టడం ఏంటండి? కారణం ఏం చెప్పడు. సో వాళ్ళు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. చివరకు సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా మీరు తప్పు చేస్తున్నారు, మీరు రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నారు, గవర్నర్కు అక్షింతలు, చివాట్లు, మొట్టికాయలు మూడు రకాలుగా కూడా సుప్రీంకోర్టు జస్టిస్ పార్తీవాలా ధర్మాసనం చాలా తీవ్రమైన తీర్పిచ్చింది. మీరు గవర్నర్కు వీటో అధికారం లేదు అని ఒక ముఖ్యమైన మాట చెప్పింది. ఆర్టికల్ 200 అధికరణం ప్రకారం గవర్నరు రాష్ట్ర శాసనసభ ఆమోదించిందని ఒప్పుకోవాల్సిందే. మీకేమైనా అభ్యంతరం అంటే మేము కొన్ని ఒక మాట చెప్తుంటారు, రాష్ట్రపతికి మా అభ్యంతరాలు పంపామని. ప్రతిదాన్ని రాష్ట్రపతి అభ్యంతరానికి పంపే అవకాశం కూడా మీకు లేదు. మొదటిసారి ఒక బిల్లు పంపుతారు, దాన్ని ఆమోదించకపోతే మీరు కాలపరిమితి లోపల మ్యాక్సిమం అంటే గరిష్టం 30 రోజుల లోపల మీరు తిప్పి పంపాలి. 30 రోజుల తర్వాత కూడా మళ్ళీ వచ్చినప్పుడు మొదటి దానికి రెండో దానికి తేడా ఉంటే అప్పుడు మీరు రాష్ట్రపతిని అడగొచ్చు. కానీ ఒక బిల్లు మీ దగ్గరికి వచ్చాక దాన్ని అక్కడ కిందేసుకొని ఎన్ని రోజులైనా నిరవధికంగా ఎడతెగని జాప్యం చేసి ప్రతిష్టంభన సృష్టించే హక్కు అధికారం మీకు లేవు. అంటే గవర్నర్ది స్వతంత్రమైన అధికారం కాదు అని సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా ఈరోజు చాలా సమగ్రమైన తీర్పు ఇచ్చారు. ఇది కనువిప్పు కలిగించాలి. అలాగే తప్పనిసరి ముఖ్యమంత్రులను కలుసుకోవడం ఇష్టం లేని వాళ్ళు వెళ్ళి గవర్నర్లకు ఇచ్చి వస్తుంటారు మెమోరాండాలు.
అవును.
ముఖ్యమంత్రులు సమయాలు కూడా ఇవ్వరు. ఇంకా విచిత్రమైనది తెలుసా, ఈ తమిళనాడు గవర్నరు బిఎస్ రవి అతని పేరు, ఈయన శాసనసభ నుంచి వాకౌట్ చేశాడు. అంటే మోదీ గారి పట్ల అంత విశ్వాసం, ఆయన బీజేపీ ఖచ్చితమైన ఓకే, కానీ శాసనసభ నుంచి గవర్నర్ వాకౌట్ చేయడం ఏంటంటే గవర్నర్ మీద కాగితాలు వేశారు, లేదా గవర్నర్ ప్రసంగాన్ని బాయ్కాట్ చేశారు, ఇలాంటివి ఉన్నాయి. కానీ ఈయన ఎందుకంటే అంటే ఆయన ఏదో పాడుతుంటే లేదో వద్దన్నారు, ఏదో సాంకేతికంగా ఏమైనా ఉండదు, గవర్నరే రాజ్యాంగ అధినేత కాబట్టి చాలా విపరీత ప్రవర్తన, ప్రతి విషయంలో తప్పు పట్టాడు స్టాలిన్ ప్రభుత్వాన్ని, అన్నిటి మీద బహిరంగ వ్యాఖ్యానాలు చేశాడు.
అవును.
ఆఖరికి హిందీ భాష ఈ సమస్యలో వాళ్ళు తీసుకున్న వైఖరికి కూడా ఈయన బద్ద వ్యతిరేకం. కావాలని హిందీలో మాట్లాడతాడు. కావాలని హిందీ అంటే ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, జ్యోతిబాసు ఉన్నప్పుడు వాళ్ళంతా పెద్ద పెద్ద ప్రజాభిమానం కలిగిన నాయకులు. అయినా కానీ గవర్నర్లను ప్రయోగించి కేంద్రం చాలా ముప్పుతిప్పలు పెట్టేది. ఇప్పుడు అలా కాకుండా సుప్రీంకోర్టే స్వయంగా చెప్పింది కాబట్టి ఇప్పుడు మనం జమిలి ఎన్నికలు ఓకే, ఇవన్నీ రకరకాల ఇవన్నీ కేంద్రీకరణ, అధికారాల కేంద్రీకరణకు జరుగుతున్న ప్రయత్నంలో గవర్నర్లు పావులవుతున్నారు. అది సరైంది కాదు.
వీర విధేయుడు అనుకోవచ్చు ఈయన.
మీరు వాళ్ళకు వీర విధేయుడిగా ఉండడం కాదు, రాజ్యాంగానికి విధేయంగా ఉండండి.
అవును.
రాజ్యాంగం 200 అధికరణం మీకు అంత విశృంఖలమైన వీటో అధికారాలు ఇవ్వడం లేదని చెంపపెట్టు లాంటి తీర్పు ఇచ్చారు. దీన్ని పూర్తిగా స్వాగతించాలి. ఎందుకంటే భారతదేశం సమాఖ్య రాష్ట్రంగా ఉంటే, సమాఖ్య దేశంగా ఉంటే తప్ప ఇది బతకలేదు. సమాఖ్య విధానం ఉంటే తప్ప ఇన్ని రాష్ట్రాలు, ఇంత వైవిధ్యం, ఒక్కరెవరో ఎక్కడి నుంచో రిమోట్తో నడిపించారనేది జరగదు. సో తమిళనాడు గవర్నర్కు ఇదే కేరళ గవర్నర్కు కూడా వర్తిస్తుంది.
అవును.
కేరళలో ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్ను చివరికి బీజేపీ వాళ్ళే భరించలేక బయటికి పంపించారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆయన కూడా ఆర్ఎస్ఎస్ఏ. అలాగే త్రిపురకి ఇదివరకు తథాగత రాయ్ అని ఒక గవర్నర్ ఉండేవాడు. వీళ్ళకంటే వీళ్ళు రెచ్చిపోయి మాట్లాడడం అనమాట.